Praise God. Welcome to Esther worship channel. మరొక వీడియో ద్వారా మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి, ఆయుష్ను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, జీవాన్ని బట్టి, ఊపిరిని బట్టి ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. నేనేమైనానో కేవలం ఆయన కృప. మరి మనం ఈరోజు ఒక క్రిస్మస్ పాట పాడుకుందాం. మధ్య మధ్యలో పాటలు పాడుకుని దేవుణ్ణి మహింపరుద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. అత్యంత మహాపరిశుద్ధుడు, ప్రేమమయుడు, కృపామయుడు, దయామయుడైన ప్రభా, మీ అపరంజి పాదములకు లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటూ సాయంకాల సమయం మీ పాసానికి వచ్చిన ఆయన ఈ పాట పాడడానికి నాకు శక్తి అనుగ్రహించండి. మీ ఆత్మ నడిపింపు దయచేసి నాయన మంచి స్వరం ఇచ్చి మిమ్మల్ని మహింపరిచే కృపను గురించి మీరే సహాయం చేసి మహింపదమని యేసునామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. రారే చూతుము రాజసుతుని, రారే చూతుము రాజసుతుని, రేయి జననమాయెను. రారే చూతుము రాజసుతుని, రేయి జననమాయెను. రాజులకు రారాజు మెస్సయ్యా, రాజితంబగు తేజమదిగో. రాజులకు రారాజు మెస్సయ్యా, రాజితంబగు తేజమదిగో. రారె చూతుము రాజసుతుని, రేయి జననమాయెను. దూతగణములందేరి చూడరే, దైవ వాక్కులందెల్పగా. దూతగణములందేరి చూడరే, దైవ వాక్కులందెల్పగా. దేవుడే మన దీన రూపున, దేవుడే మన దీన రూపున, ధరణి కరిగే నీ దినమున, ధరణి కరిగే నీ దినమున. రారె చూతుము రాజసుతుని, రేయి జననమాయెను. కల్లగాదిది కలయుగాదిది గొల్లబోయుల దర్శనం. కల్లగాదిది కలయుగాదిది గొల్లబోయుల దర్శనం. తెల్లగాననే తేజరిల్లడి, తెల్లగాననే తేజరిల్లడి, తారగాంచరే త్వరగరారే, తారగాంచరే త్వరగరారే. రారె చూతుము రాజసుతుని, రేయి జననమాయెను.
రారె చూతుము రాజసుతుని రేయి జననామాయెను. బాలుడడుగో వేల సూర్యుల బోలు సద్గుణశీలుడు. బాలుడడుగో వేల సూర్యుల బోలు సద్గుణశీలుడు. బాల బాలిక బాల వృద్ధుల, బాల బాలిక బాల వృద్ధుల నేలగల్గిన నాదుడిడిగో. రారె చూతుము రాజసుతుని రేయి జననామాయెను. రారె చూతుము రాజసుతుని రేయి జననామాయెను. ప్రార్థన చేసుకుందాం. అత్యంత మహాపరిశుద్ధుడు, ప్రేమామయుడు, కృపామయుడు, దయామయుడైన ప్రభువా, మీ అపరంజి పాదములకు లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటూ మరొకసారి నీ పాదానికి వచ్చిన నా ప్రభా, నా తండ్రి, భూలోకంలో మా గురించి నా ప్రభా, నా తండ్రి, మానవుల రక్షణార్థమై భూలోకంలో మానవావతారం ఎత్తి మీరు జన్మించిన విధానం బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటాం. మీ ప్రియకుమారుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి నీ పాదాలు పట్టుకుని అతి మిక్కిలిగా వేడుకొచ్చున్నాం తండ్రి, ఆమేన్.